హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా వాళ్ళని అయితే కాఫీకి పంపించిన అనమాట. పంపించి మేమైతే, నేను బన్నీ అయితే గొర్రెల కాడ అయితే ఉన్నాము. ఇంకా ఇప్పుడైతే ఎండలు అయితే బాగానే కాస్తున్నాయి కాబట్టి గొర్రెలు కొంచెం పొద్దుగాలనే ఇడిద్దాం అనుకున్నాము. నీడుంటే గిన అంటే కొంచెం మంచి ఉంటుంది కాబట్టి పొద్దున్నే. ఇప్పుడైతే వర్షాకాలం, వానలు వచ్చినాయి కదా ఈ మధ్య, కొంచెం బాగా పచ్చిగానే మేత అయితే బాగుంది కాబట్టి కొంచెం లేటుగా ఇడిచినా పర్వాలేదని, కానీ ఎండ కాస్తుంది కదా, దానికి త్వరగా అయితే ఇడిద్దాం అనుకున్నాము. ఇంకా కొడతల్లో అయితే నీళ్ళు వేసి కొంచెము దున్నేస్తారనమాట ఇప్పుడు మడి. ఏ ఇక్కడ పాము చూడు, పాము పాము పడేయాడా పాము నాన్నా. ఇది చూద్దాంరా, చూద్దాంరా. దానికే టెంకాయ చెట్ల కిందకు పోకూడదు అనేది నిన్నే, పారుతా అంటావు అట్లే. ఇంకా మేమైతే గొర్రెల కాడ ఉన్నాము. టెంకాయ చెట్ల కింద అయితే టెంకాయలు కూడా పడతా ఉంటాయి అనమాట. ఇంకా కొడతల్లో వేసేసి చేనులో అయితే వేద్దాం అనుకున్నాము. టెంకాయ చెట్లు అయితే పాములు కూడా పడతా ఉంటాయి. మేము ఉండే చోట అయితే ఎక్కువ టెంకాయ చెట్లు ఉన్నాయన్నమాట. అవి కూడా చూపిస్తా చూడండి. ఆ టెంకాయ చెట్లలో నిదానం నిదానంగా నడుచు, నిదానంగా నడుచు. ఇది చూద్దాంరా, చూద్దాంరా. ఇది వెళ్ళిపోయిందిరా. ఇక్కడ రా, అట్లా పోకూడదు. ఇక్కడ రా, దిగు. ఇంక ఇప్పుడు ఎండ అయితే కాస్తుంది అనమాట. ఎండ కాస్తుంది కాబట్టి గొర్రెలు అయితే కొంచెం పొద్దుగాలనే ఇడిచి మేపుకొని వచ్చి ఇంకా మధ్యాహ్నం అయితే ట్యాంకీ దగ్గరికి అయితే నీళ్ళు వేసుకు.